మాజీ ఎంపీ Undavalli Arun Kumar ఆసక్తికర ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఆయన కీలకమైన వ్యాఖ్యానం చేశారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఎప్పుడైనా ప్రతిపక్షంలోకి మారొచ్చు అన్నట్టుగా ఊహాగానం వ్యక్తం చేశారు. అయితే అలానే జరుగుతుందన్న ధీమా లేదు, కానీ జరిగే అవకాశం మాత్రం ఉంది అన్నట్టుగా ఉండవల్లి చెప్పుకొచ్చారు. దాంతో ఇదొక ఆసక్తికర వ్యవహారంగా కనిపిస్తుంది. Undavalli Arun Kumar చెప్పిన జోస్యం నెరవేరేనా అనే చర్చ మొదలవుతుంది. నిజంగా పవన్ కళ్యాణ్ తనతో సహా ముగ్గురు మంత్రులు రాజీనామా చేసి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం అని అంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి అన్నట్టుగా Undavalli Arun Kumar ప్రశ్నించారు. దీంతో ఈ ఉదంతం నిజంగా జరిగేనా అన్నదాని మీదే ఇప్పుడు అనేక అనేక రకాల చర్చ జరిగేదానికి ఆస్కారం ఏర్పడుతుంది. ఉండవల్లి ఊహించినట్టుగా పవన్ కళ్యాణ్ ఇప్పటికిప్పుడే నేరుగా ప్రతిపక్షంలోకి వచ్చే అవకాశం లేకపోయినా ఎప్పుడైనా రావచ్చు అన్నట్టుగా ఆయన కూడా అభిప్రాయపడుతున్నారు. మరి వచ్చే అవకాశం ఉందని ఆయనే చెప్తున్న దానికి ఆధారం ఏంటి అంటే, మళ్ళీ గతంలోనే పవన్ కళ్యాణ్ తాను తాను డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ అవసరమైతే ప్రతిపక్ష పాత్ర కూడా పోషిస్తాం అని చెప్పిన విషయం అందరూ గుర్తుంచుకోవాలి అన్నట్టుగా ఉండవల్లి గుర్తు చేస్తున్నారు. దీంతో ఈ ఉదంతం ఇప్పుడు రాజకీయంగా చాలా పెద్ద చర్చకి దారితీసే అవకాశంగా ఉంది. ఒకవైపు పదిహేనేళ్ల పాటు కూటమి కొనసాగుతుందని, కూటమి అధికారంలోనే ఉంటుందని, ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు నాయకత్వంలోనే కొనసాగుతామని పవన్ కళ్యాణ్ పదే పదే చెప్పుకొస్తున్నారు. రెండో వైపు Telugudesam లో వీలైనంత వేగంగా నాయకత్వ మార్పు జరగాలని, నారా లోకేష్ని త్వరగా ముఖ్యమంత్రి చేయాలని, అది కాకుంటే వేగంగా ఉప ముఖ్యమంత్రి పదవిలోనైనా కూర్చోబెట్టాలని TDP లోని ఒక సెక్షన్ ఉబలాట పడుతుంది. మరి ఇదే జరిగితే నిజంగా నారా లోకేష్కి ప్రమోషన్ పేరుతో ఉప ముఖ్యమంత్రి హోదా కానీ లేకుంటే నేరుగా సీఎం సీటు కానీ కట్టబెట్టే పరిస్థితి వస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేస్తారు అన్నది కీలకమైనటువంటి విషయం. ఖచ్చితంగా అలాంటి పరిణామాలే ఉత్పన్నమైతే, అందుకు Telugudesam పార్టీయే సిద్ధమైతే పవన్ కళ్యాణ్ ప్రతిపక్షంలో కూర్చోక తప్పని పరిస్థితులు ఉంటాయి అన్నది చాలామంది చెప్పే మాట. కానీ పవన్ కళ్యాణ్ ఒకవేళ నారా లోకేష్ నాయకత్వ బాధ్యతలు అప్పగించినా సర్దుకుపోయే మనస్తత్వంతో ఉన్నారు అన్నట్టుగా ఇంకొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. ఏమైనప్పటికీ Telugudesam పార్టీ నాయకత్వం మార్పు అనేది జరిగితే మాత్రం అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కీలకమైనటువంటి పరిణామాలకి ఆస్కారం ఇవ్వచ్చు అనే అంచనా చాలా మందిలో ఉంది. అలాంటి అభిప్రాయం నుంచే ఇప్పుడు ఉండవల్లి ఇలాంటి వ్యాఖ్యానాలు చేస్తున్నారు అన్నట్టుగా చాలామంది అంచనా వేస్తున్నారు. మొత్తంగా ఏవైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఉండవల్లి చేసినటువంటి కామెంట్ చాలా కీలకమైనటువంటి వ్యవహారంగా చూడాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ రాజకీయ భౌతవ్యం గురించి ఉండవల్లి చెప్పినటువంటి ఈ మాట చాలా విశేషంగా గమనించాల్సి ఉంటుంది. పవన్ కళ్యాణ్ నేరుగా తాను ముఖ్యమంత్రి అయ్యేదానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టు ఎన్నికల ముందే ప్రకటించారు. అయితే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని అడ్డుకోవడం తన ఒక్కడి వల్ల కాదని ఆయనే చెప్పుకొచ్చారు. అందుకు తగ్గట్టుగా TDP తో పొత్తు పెట్టుకున్నట్టు చెప్పుకొచ్చారు. Telugudesam జనసేన కలిసి ఉంటేనే జగన్మోహన్ రెడ్డిని నియంత్రించగలం అని ఇప్పటికీ చెప్తున్నారు. మరి అలాంటి తరుణంలో Telugudesam జనసేన విడిపోయేటంత పరిస్థితి ఉత్పన్నమైతే అప్పుడు పవన్ కళ్యాణ్ తీరు ఎట్టా ఉంటుంది అన్నది చాలా చాలా కీలకమైనటువంటి అంశం. వాస్తవానికి పవన్ కళ్యాణ్ ఇప్పుడే కాదు, రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా Chandrababu నాయుడు ప్రభుత్వమే కొనసాగాలని కోరుకున్నారు. Chandrababu ప్రభుత్వం ముప్పై ఏళ్ల పాటు అధికారంలో ఉంటుంది అంటూ రెండు వేల పదిహేనులోనే ఆయన జోష్యం చెప్పారు. కానీ రెండు వేల పదిహేడు వచ్చేసరికి Chandrababu కు దూరం కావాల్సిన పరిణామాలు ఉత్పన్నమయ్యాయి. కాపుల్లో పెరిగినటువంటి ఆగ్రహం, కాపు రిజర్వేషన్ల విషయంలో Chandrababu హ్యాండ్ ఇవ్వడం, అదేవిధంగా బీజేపీతో Chandrababu స్నేహం చెడిపోవడం, ఇలా అనేక అనేక పరిణామాలు జరిగిన తర్వాత నేరుగా Pawan Kalyan anti Chandrababu line తీసుకుని రంగంలోకి దిగాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పట్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చేదానికే పవన్ కళ్యాణ్ అలాంటి ఎత్తుగడ వేశారు అన్నట్టుగా కూడా కొంతమంది ysrcp వాళ్ళు అంచనా వేసిన అనుభవాలు ఉన్నాయి. మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకత మొదలైతే దాన్ని చీల్చేదానికైనా పవన్ కళ్యాణ్ విపక్షంలోకి వస్తారా అనే సందేహం కూడా కలగక మానదు. ఏమైనా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా చాలా కీలకమైనటువంటి పరిణామాలకి అవకాశం అయితే ఉంది. అలాంటి అవకాశాన్నే ఇప్పుడు ఉండవల్లి అంచనా వేస్తున్నారు. ఉండవల్లి అంచనా ప్రకారంగా పవన్ కళ్యాణ్ నిజంగా ప్రతిపక్షంలోకి వస్తే అప్పుడు రాజకీయం మరింత రసవత్తరంగా మారే అవకాశం ఉంటుంది. కూటమిలో అలాంటి స్థాయికి లోకలోకలు పెరుగుతాయా, విభేదాలు అంత తీవ్రమత్తరం అవుతాయా అన్నది ప్రస్తుతానికైతే ప్రశ్నార్థకమే కానీ అలా జరగదని కానీ అలానే జరుగుతుంది కానీ నిక్కచ్చిగా ఎవరూ చెప్పగలిగే పరిస్థితి అయితే ఇప్పటికిప్పుడు లేదని మాత్రం మనం చెప్పొచ్చు.